నమస్తే, welcome to Today18 News. ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రజా నిర్ణయం ఏంటో, వాళ్ళ ఉద్దేశాలేంటో తెలుసుకుందాం. చూస్తున్నాం కదా గత కొన్ని రోజులుగా లోక్సభ ఎన్నికల హడావిడి. సో ఈ లోక్సభ ఎన్నికల్లో ప్రజలు ఏం కోరుకుంటున్నారు, ఏ పార్టీని గెలిపించుకోవాలనుకుంటున్నారో ప్రజా నిర్ణయంలోనే తెలుసుకుందాం.
ఈ లోక్సభ ఎన్నికల్లో మల్కాజ్గిరి గడ్డ ఎవరి అడ్డ కాబోతుంది? ఈ లోక్సభ ఎన్నికల్లో పోటా పోటీలు చూసినట్లయితే బీజేపీ, కాంగ్రెస్, బీఆర్ఎస్ ఎక్కడ చూసినా ఈ మూడు పార్టీలే కనిపిస్తున్నాయి. మరి ప్రజల నిర్ణయం ఎటువైపు?
ఈ పార్లమెంట్ ఎన్నికల్లో గెలిచేది ఎవరు? ప్రజలు ఏ పార్టీకి, ఏ క్యాండిడేట్ కి మొగ్గు చూపుతున్నారు? సో గత కొన్ని రోజులుగా వింటున్నాం కదా, ఎన్నికలు వచ్చేసరికి ఒకరి మీద ఒకరు విమర్శలు కురిపించుకోవడం, అలాగే ప్రచారంలో, రోడ్ షోలలో, ర్యాలీలో చూస్తున్నాం. అసలు ప్రజలు ఏమనుకుంటున్నారు?
ఈ లోక్సభ ఎన్నికల్లో గెలిచేది ఎవరు? బీజేపీ నుండి ఈటల రాజేంద్రునా, లేక బీఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డియా, లేక కాంగ్రెస్ నుండి పట్నం సునీతా మహేందర్ రెడ్డియా? ప్రజలు పార్టీని చూసి ఓటు వేస్తారా, లేక క్యాండిడేట్స్ ను చూసి ఓట్లు వేస్తారా, లేక పార్టీ ఏదైనా సరే ముఖ్యం క్యాండిడేట్స్ నే చూసి ఓటు వేస్తారా? ప్రజల నిర్ణయం ఎటువైపు?
ఈ మూడు పార్టీలే కాకుండా ఇంకా చాలా రాజకీయ పార్టీలు ఉన్నాయి. మరి ఏదైనా కొత్త పార్టీకి ఛాన్స్ ఇవ్వాలని ప్రజలు కోరుకుంటున్నారా? ఈ మూడు పార్టీల మధ్య హోరాహోరీగా పోటీలు సాగుతున్నాయి. హామీల మీద హామీలు ఇస్తుంటున్నారు. మరి ప్రజలు ఈ హామీలు నమ్ముతున్నారా, లేక గతంలో నెరవేర్చలేనటువంటి హామీలు మళ్ళీ కొత్త హామీలు ఏం నెరవేరుస్తారు అని అనుకుంటున్నారా?
బీజేపీ, బీఆర్ఎస్, కాంగ్రెస్ ఈ మూడు పార్టీలు ఎంపీ ఎలక్షన్స్ సందర్భంగా అగ్రనేతలు కూడా ప్రచారంలో హుషారు హుషారుగా పాల్గొంటున్నారు. అదేవిధంగా వాళ్ళ పార్టీ క్యాండిడేట్ గురించి ప్రచారం చేస్తున్నారు, కొత్త కొత్త హామీలు ఇస్తున్నారు, అలాగే విమర్శలు కూడా ఒకరి మీద ఒకరు కురిపించుకుంటున్నారు. మరి ఈ మల్కాజ్గిరి గడ్డ మీద గెలవబోయేది ఎవరు? బీఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డియా, అలాగే బీజేపీ నుండి చూసినట్టయితే ఈటల రాజేందర్, అలాగే కాంగ్రెస్ నుండి చూసినట్టయితే పట్నం సునీతా మహేందర్ రెడ్డియా. సో చూసాం కదా, ఈ మూడు పార్టీల నుండి మల్కాజ్గిరి క్యాండిడేట్స్ గా బీజేపీ నుండి ఈటల రాజేందర్ కు, టిఆర్ఎస్ నుండి రాగిడి లక్ష్మారెడ్డికి, అలాగే కాంగ్రెస్ నుండి చూసినట్లయితే పట్నం సునీతా మహేందర్ రెడ్డికి సీట్లు కేటాయించడం జరిగింది. మరి ఈ ముగ్గురిలో ఎన్నికల్లో ప్రజలు ఎవరికి ప్రాముఖ్యత ఇస్తున్నారు?
అలాగే నామినేషన్ అయినప్పటి నుండి ప్రచారంలో కూడా పోటాపోటీగా కొనసాగుతున్నారు. కానీ ప్రజల ఉద్దేశం ఏంటి? పార్టీలకు ప్రాముఖ్యత ఇస్తున్నారా, లేక పార్టీ ఏదైనా సరే క్యాండిడేట్స్ కి ప్రాముఖ్యత ఇస్తున్నారా, లేక ఈ మూడు పార్టీలు కాకుండా ఇంకా ఏదైనా కొత్తదనం కోరుకుంటున్నారా? చూడాలి ప్రజల ఉద్దేశం ఏంటో, ఎటువైపు మొగ్గు చూపుతున్నారో, ఏ పార్టీ గెలిస్తే ప్రజలు మంచి జరుగుతుందని కోరుకుంటున్నారో ప్రజలారా కామెంట్స్ చెయ్యండి.
మరి వీళ్ళు తీసుకువచ్చిన కొత్త పథకాలు, హామీలు నెరవేర్చగలుగుతారా, లేక గతంలో ఇచ్చిన హామీలు నెరవేర్చారా లేదా అన్నది కూడా ప్రజల నిర్ణయం, ఆలోచన మీదనే వీళ్ళ గెలుపు ఆధారపడి ఉంటుంది. రాజ్యాంగం ప్రజలకు ఇచ్చిన ఓటు అధికారాన్ని ఏ విధంగా వాడుకోవాలి, ఆ ఓటుని ఎవరికి ఉపయోగించాలి అన్నది కూడా ప్రజా నిర్ణయంలోనే ఆధారపడి ఉంటుంది. సో విన్నారు కదా ప్రజలారా, ఏ పార్టీ వస్తే మనకు మేలు జరుగుతుంది అని మీరు అనుకుంటున్నారో మీ ఉద్దేశం ఏంటో కామెంట్ చేయండి.
అలాగే రైతులు, స్టూడెంట్స్, నిరుద్యోగులు మీరేం కోరుకుంటున్నారో, ఏ పార్టీ వస్తే స్టూడెంట్స్ కి, నిరుద్యోగులకి మేలు జరుగుతుందని మీరు అనుకుంటున్నారో కామెంట్ చేయండి. సో చూసాం కదా ఇవాల్టి ప్రజా నిర్ణయం, వాళ్ళ ఉద్దేశాలేంటో కామెంట్స్ లో చూసేద్దాం. అలాగే మేము పార్టీలను గుర్తించడం కాదు, కానీ మాకు ఎవరైతే మంచి పనులు చేశారో ఆ వ్యక్తిని గుర్తించి ఓటు వేస్తాం అని అంటారా, లేక మాకు వ్యక్తులు ఎవరైనా సరే పార్టీకే ప్రాముఖ్యతనిచ్చి ఓటు వేస్తాం అని అంటారా? ప్రజలారా నిర్ణయం మీకే వదిలేస్తున్నాం. మరి మల్కాజ్గిరి గడ్డ ఎవరి అడ్డా కాబోతుందో ప్రజల నిర్ణయాలు కామెంట్స్ లో తెలియజేయండి. ఇది ఇవాల్టి ప్రజా నిర్ణయం. మళ్ళీ కొంతమంది పార్లమెంట్ అభ్యర్థులతో మీ ముందుకు వచ్చేస్తాం. అంతవరకు చూస్తూనే ఉండండి టుడే 18 న్యూస్.
టుడే 18 న్యూస్.